జగన్మోహన్ రెడ్డి గారి తన పరిపాలనా కాలంలో ఎక్కువ విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి అంశాలలో ఒకటి సలహాదారుల నియామకం. ఆ సలహాదారుల నియామకం ఏ స్థాయిలో ఉందంటే ఒకటి రెండు పది ఇరవై ముప్పై నలభై యాభై డెబ్బై ఎనభై సెంచరీ దగ్గరకు వచ్చేసింది. తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. చివరికి హైకోర్టులో కూడా విచారణ జరుగుతుంది. హైకోర్టు కూడా అనింది, మంత్రిత్వ శాఖలకు సలహాదారులు ఏంది, ఐఏఎస్ల కంటే వాళ్ళు ఎక్కువ సలహాలు ఇస్తారా, ఇలానే మీరు ఇంకా తహసీల్దారులకనే సలహాదారులు నియమించేటట్లున్నారు అని చెప్పి హైకోర్టు కూడా ఇంతకుముందు కమెంట్ చేసింది. ఇప్పుడు ఆ విచారణ కూడా జరుగుతూ ఉంది. ఈ సంద ఇటువంటి పరిస్థితుల్లో అయినా సరే హైకోర్టు అనిందని కాదు, మరొక వైపు మరో మూడు నెలల ఎన్నికలు వస్తున్నాయి, మూడు నెలలు ఎన్నికలు వస్తున్నాయి. ఒకవేళ ఈ ప్రభుత్వం కంటిన్యూ అయిందనుకోండి, అప్పుడు ఏమైనా మళ్ళీ నియామకాలు చేయించుకున్నా ఒక అర్థం పర్థం ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వం కంటిన్యూ కాలేదనుకోండి, ఇప్పుడు సలహాదారులను అయితే తీసి పక్కన పెట్టేస్తారు కదా. ఈ మూడు నెలల టైం పీరియడ్లో కూడా మరో సలహాదారుని నియమించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఉత్తర్వులు ఇచ్చిందంటే ఈ సలహాదారుల నియామకాల్లో వీళ్ళ పైత్యం ఏ స్థాయిలో ఉందో చూడండి. మన దగ్గర అధికారం ఉంది, ఏ మనం ఇష్టం వచ్చినట్లు చేసేసుకుంటూ పోతాం, అడిగేవారు ఎవరు అని చెప్పి ఆ మనస్తత్వం ఎప్పటికీ పనికిరాదు. అధికారంలో ఉన్న వాళ్ళకు ఇటువంటి గర్వం ఎప్పటికీ పనికిరాదు. ఇది గర్వమే, ముమ్మాటికి ఇది గర్వమే. అరే ఎంతమంది సలహాదారులను పెట్టుకొని మళ్ళీ హైకోర్టులో విచారణ జరుగుతూ ఉంది. ఏం వీళ్ళ సొంత డబ్బులు ఇయ్యరు కదా, ప్రభు ప్రభుత్వ సొమ్మే కదా ఇస్తారు, వీళ్ళకి మళ్ళీ క్యాబినెట్ ర్యాంకులు ఇస్తారు. ఈసారి మళ్ళీ ఏమంటారు, పబ్లిక్ అఫైర్స్కి సలహాదారుడు అంటే నేమాని భాస్కర్ అంట. మళ్ళీ నేమాని భాస్కర్ ఎవరు అనుకునేవాళ్ళు, ఈ సాక్షిలో కీలకంగా పనిచేసిన ఆయన. ఎవరైనా ఏమన్నా ఉంటే కనీసం ఆ సాక్షిలో నాకు ఒక మంచి ఉద్యోగం రికమెండేషన్ అన్నా చేయండి అబ్బా ఎవరో ఒకరు, నేను మళ్ళీ నన్ను ప్రభుత్వ సలహాదారుగా కానీ తీసుకుంటారు, అప్పుడు మీరు రుణం ఎట్లా ఒకట్లో తీర్చుకుంటారు. కానీ అంత సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారి సొంత కుటుంబం, సొంత పత్రిక సాక్షి అని తెలుసు, అందులో పనిచేసిన వాళ్ళకు మీరు సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి మొదలెడితే సజ్జల రామకృష్ణారెడ్డి మధ్య సజ్జల రామకృష్ణారెడ్డి మధ్యలో రామచంద్రమూర్తి గారు, ఆ జీవిడి కృష్ణమోహన్ దగ్గర నుంచి, కొమ్మినేని శ్రీనివాసరావు దగ్గర నుంచి, అమర్ దగ్గర నుంచి, ఈ ఏమంటారు సచివాలయాల సలహాదారు అంట ధనుంజయ రెడ్డి దగ్గర నుంచి, సీఎం సిపిఆర్ఓ శ్రీహరి దగ్గర నుంచి, సీఎంఓలో పిఆర్ఓలు ఈశ్వర్ దగ్గర నుంచి, చంద్రకాంత్ దగ్గర నుంచి, డీసీపీ ఆఫీసులో సిపిఆర్ఓ అయిన తిరుపాలరెడ్డి దగ్గర నుంచి, ఖనిజాభివృద్ధిలో ఆయన ఇంకొక ఆయన రాజా రమేష్ దగ్గర నుంచి, నిన్న మొన్నటి వరకు ఆ ఎస్వీబీసీ ఛానల్ డైరెక్టర్గా ఉన్న స్వప్న దగ్గర నుంచి మొదలు ఈ లిస్టు పోతే ఎంత పెద్దది, అందరు సాక్షిలో పనిచేసేవాళ్ళే. ఇప్పుడు మళ్ళీ నేమాని భాస్కర్ లక్ష లక్షల జీతాలు, మళ్ళీ వాళ్ళ క్యాబినెట్ ర్యాంకులు, మూడు నెలలు ఎన్నికలు పెట్టుకుని ఇట్లాంటి పని ఎవరైనా చేస్తారా? ఆ ఎన్ని విమర్శలు చేస్తే మన వల్ల చేసేది ఏంది, ఆ ఎవరేం చేయగలుగుతారు అనే తత్వంలో ఏమైనా ఉన్నారేమో. ఎప్పుడు అధికార గర్వం పనికిరాదు. మరి ఇంతెందుకు హైకోర్టు విచారణ చేస్తూ ఉంది, హైకోర్టులో విచారణ జరుగుతూ ఉంది, హైకోర్టు కానీ అట్లా కమెంట్ చేసి ఉంది. ఇప్పటికే ఎనఫ్ is enough, ఎన్ని నియామకాలు ఏం చేపట్టారు. మరో మూడు నెలలు ఎన్నికలు పెట్టుకొని అప్పుడు కూడా నియామకాలు చేసి సలహాదారుని నియమించి వాళ్ళ అకౌంట్లో జీతాలు క్రెడిట్ చేయాలనుకుని చెప్పే ఆలోచన సభ్య సమాజం, పౌర సమాజం అస్సలు ఇది అంగీకరించనే అంగీకరించదు. Completely foolish decision. ఒక ఇది ఇది ఏదో మనకు అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇలాంటి నియామకాలన్నీ చేపెట్టుకుంటూ పోతే ప్రతిదీ కూడా కౌంట్ అవుతూనే ఉంటుంది. తర్వాత ఎప్పుడోసారి తెలుస్తుంది ఈ ఈ మిస్టేకులు, ఇటువంటి తలతిక్క అపాయింట్మెంట్లు అన్నీ కూడా కౌంట్ చేసుకుంటూ పోతే అప్పుడు లెక్క తేలుతుంది, ఎంతవరకు వచ్చి తేలుతుంది అని. అరే మూడు నెలలు ఎన్నికలు ఉన్నాయి, ఇప్పుడు ఎందుకు ఆ నియామకాలు, సలహాదారులు ఏం వాళ్ళు పనిచేసిన వాళ్ళకి ఏమన్నా కనుక గడవట్లేదా? గడవలేదంటే మీరు ఇంకేమైనా ఏమంటారు, మీ వాళ్ళు మీరు ఏమైనా సంపాదించుకుందంటే ఏ నిర్ణయండి ఒట్టి పుణ్యానికి. అరే ఇంత దారుణమైన నిర్ణయాలు ఎందుకు? మూడు నెలలు ఎన్నికలు పెట్టుకొని అంతా. అందుకే అండి ఏమన్నా సాక్షిలో ఒక ఉద్యోగం అనే రికమెండేషన్ చేయండి, రికమెండ్ చేయండి. అప్పుడు నేను వెళ్ళి ప్రభుత్వానికి సలహాదారుని అయిపోతుంది. ఎందుకంటే ఏం పని చేసేదే ఉండదు. ఎవరి సలహాదారులు? ఇంతకుముందు రామచంద్రమూర్తి అనే పెద్ద ఆయన ఉండే కదా, ఆయన సలహాదారుడిగా పెట్టుకుంటే నేను ఏం పని చేసేయట్లేదు, నన్ను ఎవరు అడగట్లేదని పాప మా పెద్ద ఆయన నైతికత అడ్డు వచ్చినట్టుంది, రిజైన్ చేశారు రామచంద్రమూర్తి గారు ఇప్పుడు రెండు వేల ఇరవైలోనే. ఆయన ప్లేస్లో ఇప్పుడు నేమాని భాస్కర్ అంటే ఈయన తీసుకున్నారు. ఇంకా తీసుకొని ఇంకో వంద మందిని ఇచ్చేయండి, ఇచ్చేసి వాళ్ళకి నెలకు మూడు లక్షల పైన జీతాలు ఇచ్చేయండి, సరిపోతుంది.